నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జనసేన నాయకుల ఆధ్వర్యంలో సంబరాలు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా పట్టణంలోని గాంధీ సర్కిల్ నందు గురువారం జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా, అలాగే గుంతకల్ ఎమ్మెల్యేగా గుమ్మనూరు జయరాం అఖండ మెజార్టీతో గెలిచిన సందర్భంగా గుత్తి పట్టణంలో జనసేన నాయకుల ఆధ్వర్యంలో గురువారం సంబరాలు చేశారు. ముందుగా జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులతో కలిసి గాంధీ సర్కిల్ వద్ద టపాసులు పేల్చి, కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుని సంబరాలు జరిపారు. అనంతరం జనసేన జిల్లా నాయకులు పాటిల్ సురేష్, గోరంట్ల నాగయ్య, వెంకటేష్, బ్రహ్మయ్య మాట్లాడుతూ జగన్ నిరంకుశ పాలనకు తెరబడి వారమైందని, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడడంతో ప్రజాప్రభుత్వం బుధవారం కొలువు తీరిందన్నారు. నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా, మొదటిసారి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం, అలాగే గుంతకల్ ఎమ్మెల్యేగా గుమ్మనూరు జయరాం అఖండ మెజార్టీతో గెలవడంతో ఈ సంబరాలు చేస్తున్నామన్నారు. చంద్రబాబు పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని వారు ఈ సందర్భంగా తెలిపారు. గుంతకల్ ఎమ్మెల్యేగా ఎన్నికల్లో విజయం సాధించిన గుమ్మనూరు జయరాం గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. భారత్ మాతాకీ జై, జై జనసేన, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండల జనసేన పార్టీ అధ్యక్షుడు చిన్న వెంకటేష్, గుత్తి టౌన్ అధ్యక్షుడు పాటిల్ సురేష్, గుత్తి మండల ప్రధాన కార్యదర్శులు గోరంట్ల నాగయ్య, బోయగడ్డ బ్రహ్మయ్య, మండల ప్రధాన కార్యదర్శి చాంద్ బాషా, జనరల్ సెక్రటరీ వెంకటపతి నాయుడు, ధనుంజయ, హరి, షేక్ వల్లి, గాజా, రాజు, నాని, బీజేపీ నాయకులు రామాంజీ రాయల్, యుగేందర్ రాయల్, రంగా, కుపేంద్ర, గోరంట్ల నాగేష్, గురు, యుగంధర్, రఘు మరియు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నువ్వు అడ్డం రా, ఎన్నికి రా, తీసుకుని వస్తానా నేను ఇందాక. ఈ పక్కకి రా.
జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కవర్ చేస్తావు.
జై జనసేన, జై జనసేన. ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం.
నా ఊరికి అట్లా పట్టుకున్న వీడియో తీసుకుంటా ఆడికి వచ్చి. లే లే వాళ్ళు తీయలే కదా, ఓపెన్ చేయలే, అందుకే చెప్పిపోయింది అదే. నా నువ్వు ఎన్నికి రానా? అట్లా అయిపో కనపడలే నువ్వు కొద్దిగా కనపడాలా? కన ఓకే ఓకే ఇక్కడ చూడు. ఓకే ఆ బ్రహ్మయ్యకి తినిపిన్నా ఆ పిల్లోడు నాకు ఆడుతున్నాడు పాపం.
అడుగు పెట్టడం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ప్రజా ఆమోదంతో పరిపూర్ణంగా అడుగు పెట్టడం ఎంతో సంతోషదాయకం. అంతేకాకుండా రాష్ట్రం కూడా అభివృద్ధి బాటలో పయనించడానికి పవన్ కళ్యాణ్ గారి కృషి ఎంతగానో ఉంటుంది. ఎన్డీఏ కూటమి అధికారంలో రావడానికి ఎంతగానో కృషి చేసిన పవన్ కళ్యాణ్ గారికి గుత్తి జనసేన పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఎంతగానో అభివృద్ధి చెందాలని, అలాగే law and order Pawan Kalyan గారి నేతృత్వంలో పటిష్టంగా తయారు కాబోతుందని, ఆంధ్రప్రదేశ్ కి సువర్ణ ఆంధ్రప్రదేశంగా మారే రోజు దగ్గరలోనే ఉందని, మంచి గడియలు స్టార్ట్ అయినాయని ప్రజలకందరికీ తెలియజేయడం జరుగుతోంది. అంతేకాకుండా జన సైనికులందరికీ ఈ ఎన్డీఏ కూటమి గుత్తి మండల పార్టీలో అందరికీ సముచిత స్థానం కలిగే విధంగా మనం ఈ గుమ్మనూరు జయరాం గారు ఎమ్మెల్యేగా గెలుపొందిన విషయం విదితమే. ఆయన నేతృత్వంలో అందరికీ న్యాయం జరిగే విధంగా మేమంతా కృషి చేస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తాను. ఈ అవకాశం కల్పించినందులకు గుత్తి జనసేన పార్టీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, జై జనసేన!
ముందుగా ఈ రోజు ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు, మా జన సైనికులకు, మా శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. ముందుగా మనము భారతదేశం ముద్దు బిడ్డ నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధాని కావడం మన భారతదేశానికి గర్వకారణమని మనము సదవివేకంగా చెప్పుకున్నాం. అదే విధంగా నిన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం కూడా ఎంతో సంతోషకరమైన విషయం. అదే విధంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినాయకుడు డిప్యూటీ సీఎం గా ప్రమాణ స్వీకారం చేయడం కూడా మన ఆంధ్రప్రదేశ్ కి శుభసూచకమని కోరు అనుకుంటున్నాం. అదే విధంగా మన గుమ్మనూరు జయరాం గారు మన గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం ఎంతో సంతోషకరమైన విషయం. అదే విధంగా మన ఇంతవరకు కూడా మన గుత్తి మండలాన్ని ఏ ఎమ్మెల్యే కూడా పట్టించుకొని అభివృద్ధి చేసిన దాఖలాలే లేవు. ఇప్పటికైనా కూడా మన గుమ్మనూరు జయరాం గారు మన గుత్తి మండలం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మన గుత్తి మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాడని కూడా కోరుతున్నాం. ఎందుకంటే గుత్తిలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా సమస్య, తీవ్రమైన సమస్య ఏది అంటే నీళ్ళ సమస్య. నీళ్ళ సమస్య వెంటనే తీర్చి అదే విధంగా మన గుత్తి చెరువుకు కూడా నీళ్లు నింపి మన అభివృద్ధి పథంలో కొనసాగిస్తాడని కూడా కోరుతున్నాం. అదే కాకుండా మన గుత్తి సమస్యలు అనేకమైన చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. గతంలో మెగాస్టార్ చిరంజీవి గారు పర్యా కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన మన గుత్తికొండ పర్యాటక శాఖగా అభివృద్ధి చెందేదానికోసం ఆరు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగినది. ఆ తర్వాత ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చిపోయినారు. కానీ ఓ యొక్క ఏ ఇంకా అనేకమైన సమస్యలు ఉన్నాయి. మన గుత్తి డిపో ఎన్నో బస్సులు ఉండేటివి, మన డిపోని తీసుకుపోయి గుంటకల్లో పెట్టారు. అదే విధంగా ఇప్పుడు అదే డిపో మళ్ళీ మనకి పూర్తిగా సంపూర్ణమైన డిపోని కూడా గుత్తికి తీసుకురావాలని కోరుతున్నాం. అదే విధంగా గుత్తి గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ నిలువ లేదు. ఆ నిలువ లేనందువలన ఎంతో మంది ప్రాణ త్యాగాలు ప్రాణాలు పోతున్నాయి. బ్లడ్ కావాల్సిన వారు వెంటనే అనంతపూర్కో కర్నూలుకో పోయి బ్లడ్ తీసుకొని ఎక్కించుకోవాల్సిందిగా చేస్తున్నారు. అది కాకుండా మన గుత్తిలోనే బ్లడ్ నిల్వ చేస్తే ఎంతో మంది ప్రాణ ప్రాణాలు కాపాడిన వారైతారు. అదే కాకుండా మనకి ఫైర్ ఇంజన్ ఆఫీస్ కూడా ఒకటి పెట్టాలని కూడా కోరుతున్నాం. ఇవన్నీ కూడా మన గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యే గారు మన గుత్తి మండలం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి అభివృద్ధి చేస్తారని కూడా మేము ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా కోరుతున్నాం. జనసేన పార్టీ తరఫున దానికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేసుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.